వాట్ ఐ డూ ఫర్ యూ డాక్టర్ మేము లాజికల్ మైండ్ అండ్ ఫోర్సెస్ టాపిక్ మీద చేస్తున్నాము ఎన్నో కేసెస్ కేసెస్ అనలైజ్ చేశాం కొన్ని కొన్ని అయితే ఉన్నాయి ఎగ్జాంపుల్ విత్ టూ ఢిల్లీలో పుట్టి పెరిగిన మనీషా అనే ఒక నాలుగేళ్ల పాప నా పేరు సుమన్ అని రాజస్థాన్లో మా ఇల్లు ఉందని చెప్పి వాళ్ళ పేరెంట్స్ని కరెక్ట్గా గుర్తుపట్టింది ఆ ఇంట్లో నిజంగానే సుమన్ అనే అమ్మాయి ఉండేది ఫైవ్ ఇయర్స్ ముందు ఓ యాక్సిడెంట్లో చనిపోయిందని చెప్పారు హౌ ఇస్ ఇట్ పాసిబుల్ డాక్టర్ వి వర్ బ్రోన్ అవే బై దీస్ ఫ్యాక్ట్స్ ప్రొఫెసర్ సీతారాం తో దీని గురించి డిస్కస్ చేస్తున్నప్పుడు వీటన్నిటికీ మించిన ఒక అన్యూజువల్ కేస్ మీరు సైకాలజిస్ట్గా ప్రాక్టీస్ చేసే రోజుల్లో హ్యాండిల్ చేశారని చెప్పారు ఇఫ్ యూ డోంట్ మైండ్ ఆ కేస్ గురించి చెప్పారంటే మా ప్రాజెక్ట్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది అండ్ వీ రియలీ ఆ క్యూరియస్ టు నో ఈ ప్రపంచమే ఒక అద్భుతం It is full of mysteries and surprises. I, I feel anything is possible in this world of ours. We just have to keep our minds open like a parachute and then believe and later on accept. Okay, coming to the case that you're talking about, you know baga emotional connector in Science in a case. ఇయర్ మేము స్మైల్ ఫౌండేషన్ నుంచి వచ్చాం బస్తీలో పిల్లలకి ఫ్రీగా స్కూల్ బ్యాగ్స్ ఇస్తున్నాం అంటే చాలా సంతోషం అమ్మా అమ్మాయి లేదక్క నేను ఇళ్లలో పనికి వెళ్తున్నాను పనికి వెళ్తున్నావా అవునక్క నేను చదువుకోవట్లేదు కానీ నాకు బ్యాగ్ వేసుకొని వెళ్ళడం చాలా ఇష్టం అక్క కనీసం పనికైనా బ్యాగ్ వేసుకొని వెళ్తాను ప్లీజ్ అక్క నాకు కూడా బ్యాగ్ ఇస్తావా ఏంటాయ్ ఏందే పనిలో పోకుండా ఈడ మీటింగ్ పెట్టినావు నువ్వు అసలు మనిషివేనా చిన్న పిల్లని కొడతావేంటి ఏందే సోషల్ సర్వీసా ట్వెల్వ్ ఇయర్స్ లోపున పిల్లలు పనికి వెళ్ళకూడదు గవర్నమెంట్ రూల్ నువ్వు చేసేది చాలా పెద్ద క్రైమ్ నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను పోలీస్ చేసుకుంటావు అసలు ఎవరు నువ్వు మీకు ఇంకా వేరే పని పాటు ఏం లేదా మీకు మా బస్తీల పిల్లల్ని ఎట్లా చూసుకోవాలో మాకు బాగా తెలుసు ఎవరిని అడిగి వచ్చింది ఈ నలుగురిని సాయంత్రం దాకా ఇన్ని ఎండాల కూర్చోబెట్టుండ్రా సాయంత్రం దాకా ఎండల కూర్చుంటే కొవ్వు గరుగుతుంది పదిహేను రూపాయలే అసలు నెవడ్రమా నాడురా రౌడీవా ఓ గొడవ పడకుండా ఉండలేవాంది ఓకే ఇది ఎక్కడనే నీకు ప్రాబ్లం అనగానే వచ్చాను నేను అడిగానా నేను చూసుకోగలను ఇంకాసేపు ఆగి ఉంటే మేమే ప్రాబ్లం సాల్వ్ చేసుకుని వచ్చేసేవాళ్ళం ఇప్పుడు చూడు పోలీస్ స్టేషన్ వరకు రావాల్సి వచ్చింది నీకేమైనా పిచ్చాడు తన ఉద్దేశం ఏంటంటే కొత్తగా పెళ్ళైంది మొన్నీ మధ్య ఇల్లు మారారు ఈ టైంలో గొడవలవి ఎందుకు అని నువ్వుయ్ ఫోన్ చేసి నేను మన మర్చిపోక బటర్ఫ్లై ఇది నీతో కష్టం రా సారీ చూడు బటర్ఫ్లై యు ఆర్ ద బెస్ట్ థింగ్ టు హ్యాపీన్ టు మీ నీకెప్పుడు ఏ కష్టం వచ్చినా నేను ఇలాగే రియాక్ట్ అవుతాను బికాస్ ఐ లవ్ యు నీ మీదొకరు చెయ్యేసాడని తెలిసి వాడిని చంపకుండా కొట్టు కుట్టొదిలేసానని హ్యాపీ ఫీల్ అవ్వాలి ఓకేనా రే నాకు చాలా పనులు ఉన్నాయి నైట్ లేట్ అవుద్ది నువ్వు ఇంట్లో దింపి టేక్ కేర్ ఆఫ్